హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అయితే చాలా మందికి రీచ్ ఉంటుందండి. సో ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. ఇంకా ఈ రోజు అయితే నేను ఇంట్లో ఎల్లమ్మకి చేస్తున్నానండి. సో అదైతే వ్లాగ్లో చూపిస్తాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడైతే టీ పెట్టాను కదండి. ఇంకా అది కొంచెం మరగగానే మా హస్బెండ్కి అయితే కప్లోకి పోసి ఇచ్చేసానండి. ఆ పాలు చూస్తే విరిగేలా అనిపించాయి. సో అందుకనేసి ఎక్కువ అయితే దాన్ని మరగబెట్టలేదండి. ఇంకా తనకైతే ఇచ్చేసాను. ఇచ్చాకైతే స్టవ్ మీద రైస్ పెట్టానండి. రైస్ అయితే ముందే కడిగి పెట్టుకున్నాను. సో ఇంక ఇప్పుడు ఇవైతే పెట్టేశానండి. ఇంకా మా పాప కోసం అయితే క్యారెట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. సో నేను ఇల్లు ఊడ్చి వచ్చే గ్యాప్లో అన్నం కూడా అయింది చూడండి. ఇంక ఇక్కడైతే క్యారెట్ కర్రీ చేద్దామనేసి క్యారెట్స్ అయితే ఇట్లా పీల్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లో అంటే మాకు నాన్ వెజ్ ఏదైనా ప్రిపేర్ చేసిన రోజు అయితే పాపకి క్యారెట్ కర్రీయో లేదో ఎగ్ కర్రీయో ఇదే అవుతుందండి. ఈరోజు కూడా ఇంకా మా హస్బెండ్ ఎగ్ కర్రీయే పెట్టమన్నారు, కానీ తను ఎగ్గుతో సరిగా తినట్లేదండి. అందుకనేసి ఇంకా మా హస్బెండ్ అయితే అప్పటికప్పుడు బయటికి పంపి క్యారెట్ అయితే తెప్పించానండి. సో అలాగే ఒట్టి చేపలు కూడా తెప్పించాను. ఇంకా ఎల్లమ్మకి చేస్తున్నాను కదండి. సో దానికోసం అయితే ఎండిన చేపలు ఉంటాయి కదా, అవి అవసరం అవుతాయి. అందుకనేసి ఇంకా ఎండిన చేపలును ఈ క్యారెట్ అయితే తీసుకురమ్మంటే తీసుకొచ్చారండి. ఇంకా తీసుకురాగానే ఫస్ట్ అయితే దాంట్లో ఉన్న ఒక 4 క్యారెట్స్ అయితే కర్రీ చేస్తున్నానండి. ఓన్లీ పాప వరకే కదా, మళ్ళీ ఎక్కువ చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా చేస్తున్నానండి. మాకైతే ఇంకా ఈరోజు చికెన్ కర్రీ అండి. సో అందుకనేసి ఓన్లీ పాపకే. ఇంకా మా బాబు ఏంటంటే ఈ క్యారెట్స్ తీసుకురాగానే తింటా తింటా అనేసి ఒకటే గోలండి. తనకైతే ఒకటి కడిగిచ్చేసాను. ఇంకా తినుడు లేదు ఏం లేదు, కానీ ఏదైనా చూస్తే మాత్రం ఇచ్చేదానిక వదిలిపెట్టడండి. సో క్యారెట్ అయితే ఇంకా మొత్తం పీల్ చేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే గ్రేట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ క్యారెట్స్ కూడా చాలా చిన్న సైజులో ఉన్నాయండి. ఇవైతే తినడానికి బాగుంటాయి కర్రీ కంటే కూడా. మనకు నార్మల్గా పెద్దగా ఉండేటివి అయితే కర్రీ చేస్తే బాగుంటాయండి. ఇవి బేబీ క్యారెట్స్ లాగా ఉన్నాయి, తింటే అయితే టేస్టీగా ఉంటాయి. ఇంకా మా పాపకు నార్మల్గా క్యారెట్ పెడదాం అనుకున్నాను స్నాక్స్లో, కానీ మళ్ళీ క్యారెట్ కర్రీయే క్యారెట్ ఇదంతా ఎందుకు అనేసి ఇంకా స్నాక్స్ అయితే దోశ పెడుతున్నానండి. ఓన్లీ కర్రీ వరకే. ఇంక ఇక్కడ ఇవన్నీ కొంచెం చిన్న చిన్న సైజులో ఉన్నాయి కదా, గ్రేట్ చేస్తే తురుము కూడా చాలా కొంచెమే వచ్చింది. ఇంకా ఓన్లీ పాప వరకే కదా అనేసి అయితే ఊరుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే పాపను కూడా ఇంటి దగ్గరే ఉంచుదాం అనేసి అనుకున్నాను, కానీ ఇంకా మొన్ననే సరిగా స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంక ఇప్పుడు ఇప్పుడే వెళ్తుంది. నిన్ననే ఏడ్చుకుంటూ వెళ్ళింది. మళ్ళీ ఈరోజు కూడా ఇంటి దగ్గర ఉంచితే రేపు మళ్ళీ ఏడ్చుకుంటూ వెళ్తుంది. మళ్ళీ తను ఇంటి దగ్గర ఉన్నా కానీ ఇంకా ఇద్దరు పిల్లలు కొట్టుకోవడం ఇదే అవుతుందండి. నాకు పని టైంకి కాదు, ఇంకా ఇదంతా ఎందుకులే, తనని స్కూల్కి పంపిస్తే నేను ప్రశాంతంగా ఇంకా పని చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే పంపించేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే క్యారెట్ గ్రేట్ చేయడం మొత్తం కంప్లీట్ అయిపోయాక అయితే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. సో ఆనియన్ అయితే మా హస్బెండ్ మొన్న అన్నీ పెద్ద పెద్దవే తీసుకొచ్చాడండి. చిన్న కర్రీకి కూడా పెద్ద ఆనియన్ కట్ చేయాల్సి వస్తుంది.
ఇంకా దానివల్ల చాలా వేస్ట్ అయిపోతుందండి. ఇంకా ఈసారి అయితే అన్నీ అంటే మీడియం సైజులో ఉన్నాయి తీసుకురా, చిన్న చిన్న కర్రీకైనా పెద్ద కర్రీకైనా ఒక ఆనియన్ మొత్తం కట్ చేయాల్సి వస్తుంది, వేస్ట్ అయిపోతుంది అనేసి ఇంకా అంటే సరే నెక్స్ట్ టైం అయితే అలానే తీసుకొస్తా అనేసి అన్నారండి. ఇంక ఇక్కడ ఇవి కట్ చేయడం కంప్లీట్ అవ్వగానే కర్రీ స్టార్ట్ చేశానండి వండడం అయితే. ఈ చిన్న మూకుట్లో వండుతున్నాను, కొంచెం క్వాంటిటీయే కదా, సో అందుకనేసి ఇంకా ఈ మూకుడు అయితే పెట్టుకున్నానండి. ఇంకా పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ కర్రీ చేసుకుంటూనే ఒక సైడ్ అయితే పిల్లలకి స్నానానికి కూడా నీళ్లు పెట్టేశానండి. వాళ్ళకైతే స్నానం చేపించాలి. ఇంకా మా పాప ఏంటంటే ఈ మధ్య స్నానం చేపించగానే నాకు నిద్ర వచ్చేస్తుంది అని పడుకుంటుందండి. అంటే స్కూల్కి వెళ్ళకుండా ఉండడానికి. నాకైతే భలే క్యూట్గా అనిపిస్తుంది అలా చేసేసరికి. చిన్నప్పుడు నేను ఎలా ఉండేనో నాకు అదే గుర్తొస్తుందండి. స్కూల్కి వెళ్ళకుండా ఉండడానికైతే పొద్దున అస్సలు నిద్ర లేవకపోయేదాన్ని. ఇంకా మా పాప కూడా ఈ మధ్య అలా చేస్తుంటే మా హస్బెండ్ అయితే ఇంకా నీకు అన్ని మమ్మీ పోలికలు వచ్చినట్టున్నాయి అనేసి అంటున్నాడండి. నేను మరీ చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళడానికి బాగా ఏడ్చేదాన్ని, కానీ ఇంకా తర్వాత అయితే ఒక్కసారి కూడా స్కూల్ తప్పించేదాన్ని కాదండి. అంటే అంత రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. ఎప్పుడో ఒక్కసారి ఇంకా ఫీవర్ వచ్చినప్పుడు అలా తప్ప ఇంకా మిగతా డేస్లో అన్నిట్లలో అయితే మంచిగా స్కూల్కి వెళ్ళేదండి. కాకపోతే ఇంక ఇప్పుడు మా పాప అయితే కొంచెం ఎలా తప్పించుకుందాం, స్కూల్ని ఎలా మానేద్దాం అన్నట్టుగానే చూస్తుందండి. సో ఇంకా మేమేమో వెళ్ళాలి వెళ్ళాలి అనేసి ఇంకా ఫోర్స్ చేసి అయితే పంపించేస్తున్నామండి. ఇక్కడైతే నేను దోశలు వేస్తున్నానండి పిల్లలిద్దరికీ అయితే. ఇంకా స్నానం అయితే మా హస్బెండ్ చేశారండి, వాళ్ళ కోసం పెట్టిన నీళ్ళు అయితే. ఇంకా వాళ్ళు ఇప్పుడే చేసారా లేరా అనేసి ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేశాక అంటే తిన్నాక స్నానం చేస్తారులే, ఈ లోపు నేను చేస్తాను అనేసి ఇంకా తనైతే ఫ్రెష్ అయిపోయారండి. ఇంకా నేను పిల్లలకైతే ఇక్కడ దోశలు వేస్తున్నానండి. సో ఇంకా దోశలు వేసి వాళ్ళకి పెట్టాను అనుకో, ఇంకా మా హస్బెండ్కి కూడా పెడితే వాళ్ళైతే తినేస్తారండి. నేనైతే ఈరోజు ఎల్లమ్మకు ఒక్క పొద్దు ఉంటున్నానని చెప్పాను కదా, ఇంకా ఒక్క పొద్దు ఇడిచే వరకు అయితే ఏం తినకూడదండి, బ్రేక్ఫాస్ట్ అలా కూడా ఏం చేయకూడదు. అందుకనేసి ఇంకా నేనైతే ఏం తినట్లేను, ఇంకా వాళ్ళ కోసమే వేసానండి. పాపకైతే స్నాక్స్ బాక్స్లోకి కూడా ఈ దోశనే పెడుతున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఎంత అంటే తిను తిను అని ఎంత అన్నా కానీ సరిగా తినదండి. సో ఇంకా స్నాక్స్ బాక్స్లోకి పెడితేనైనా మళ్ళీ స్కూల్లో ఆకలి అవుతే తింటది కదా అన్నట్టుగా అయితే పెడుతున్నానండి. ఒక్కొక్క రోజేమో చట్నీ కావాలి అంటది, ఒక్కొక్క రోజేమో చట్నీ అస్సలే వద్దంటదండి. నిన్ననేమో ఫుల్గా చట్నీ పెట్టుకొని తిన్నది, ఇంకా ఈరోజేమో నాకు చట్నీ అస్సలే వద్దు అనేసి ఉత్త దోశనే తింటుందండి. ఇంకా వాళ్ళకైతే దోశలేసి ఇచ్చేసి ఇంకా నేనైతే ఇక్కడ పాప కోసం లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా మా పాప తినడానికి ఎలాగో హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. ఈ లోపు నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనుకో, ఇంకా తను తినగానే స్నానం చేపించి డైరెక్ట్ స్కూల్కి పంపించవచ్చు. అందుకనేసి ఇంక ఇక్కడైతే క్యారెట్ రైస్ అయితే కలిపి పెడుతున్నానండి. నార్మల్గా అయితే నేను బాక్స్ ప్యాక్ చేసేటప్పుడు ఇంకా టేస్ట్ చేస్తాను కదా, ఈరోజు అయితే చేయలేదండి, డైరెక్ట్గా పెట్టేశాను. ఇంకా అది ఎలా ఉందో ఏమో అండి. ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. తను వెళ్ళాక నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంక ఇక్కడైతే ఎల్లమ్మ కోసం అన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా నార్మల్‌గా స్వీట్ అన్నం వండుదామనేసి అయితే పైన అంటే పక్కన సర్వ్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే గుడాలు ఉడకబెడదామనేసి ఇవైతే పొద్దున్నే నానబెట్టుకున్నానండి. అన్ని రకాలు కలిపినవి అంటే 5 రకాలండి ఇవైతే. సో, వీటినైతే ఇంకా గిన్నెలోకి పోసుకుంటున్నాను. నైటే నానబెట్టి పడుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి. సో, పొద్దున లేవగానే గుర్తొచ్చాయి నైట్ నానబెట్టలేదన్న విషయం. ఇంక ఇప్పుడు లేవగానే నానబెట్టానండి. కొంచెం అయితే నానాయి. ఒక 1-2 అవర్స్ నానాయి కదా! సో, సరిపోతది. ఇంక ఇప్పుడైతే వీటిని స్టవ్ మీద పెట్టానండి. ఇంకా ఇవైతే ఉడుకుతూ ఉన్నాయి. ఈ ఉడికే గ్యాప్‌లో అయితే నేను కడపలు పుదియడం, ఇంకా మిగతా చిన్న చిన్న పనులుంటాయి కదండీ! ఇంకా ఆ పనులన్నీ చూసుకుంటున్నాను. ప్రతీదీ అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి. మళ్ళీ లేట్ అయిపోతది పని చేసుకోవడానికి అనేసి అయితే. ఇంకా నార్మల్‌గా ఎల్లమ్మకు పుదించుకుంటుడు అవన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే నువ్వులు వేయించుకుందాం అనేసి గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. గుడాలైతే ఉడికాయండి. వాటినైతే దించి పక్కకు వడగట్టేసానండి. ఇంక ఇక్కడ ఈ నువ్వులు కూడా నువ్వులు ఎండు చేప వేసి కర్రీ చేస్తారండి. దానికోసం అయితే చేస్తున్నాను. సో, నాకైతే తెలిసిన వరకు నేను చేస్తున్నానండి. నాకైతే పెద్దగా దీని గురించి ఎక్కువ తెలియదు కానీ, ఇంకా ప్రతి సంవత్సరం ఇలానే ఫాలో అవుతున్నానండి. ఏదో నాకు తెలిసినంతలో అయితే చేస్తున్నాను. నాకు ఇలాంటివి ఏమన్నా దేవుడికి చేసేటప్పుడు వీడియోలో చూపించాలంటే కూడా భయమవుతదండి. అంటే కొంతమంది కామెంట్స్ చేస్తారు కదా! ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అనేసి. సో, అందుకనేసి ఇలాంటివి మనం పర్ఫెక్ట్‌గా తెలియనప్పుడు చూపించడం ఎందుకు అనే ఫీలింగ్ వస్తది. అందుకనేసి ఈరోజు కూడా క్లియర్‌గా ఏం చూపించట్లేదు. పైన పైన నేనేం చేశాను అనేది వ్లాగ్‌లో అయితే చూపిస్తున్నాను గానీ, అందరూ ఇలానే చేయాలని అయితే ఏం లేదండి. ఎవరికి తోచినట్టు, ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకుంటారు దేవుడి విషయంలో అయితే. ఇంకా ఇక్కడైతే నేను ఆ నువ్వులు ఉంటాయి కదండీ! నువ్వులు వేయించుకున్నాకైతే ఒక ఎండుమిరపకాయ వేసి నువ్వులనైతే మిక్సీకి పట్టుకున్నానండి. కొన్ని నీళ్ళేసి. ఇంకా మిక్సీకి పట్టుకున్నాకైతే దాన్ని ఇంకొక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇది కొంచెం ఉడుకుతుంటే దీంట్లో అయితే ఎండు చేపలు ఉంటాయి కదా! అవి కడిగి అయితే దీంట్లో ఒక 2, 3 ఎండు చేపలు అయితే వేసుకున్నానండి. ఇంకొక సైడ్ అయితే పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. బెల్లంతో చేయలేదు, చక్కెరతో చేశానండి. బెల్లం ఇంట్లో ఫుల్‌గా ఉంది. సో, అది సమ్మక్క బెల్లం అండి. మళ్ళీ ఇప్పుడు కొనుక్కరావడం ఎందుకనేసి ఇంకా చక్కెరతోనే చేశాను. చేసి అయితే ఇంక ఇక్కడ అన్నీ పెట్టుకున్నామండి. ఎల్లమ్మకైతే పైన ఇలా పూదిచ్చి ఇంకా వేప మండలు పెట్టేసి కింద అయితే ఇంకా గుడాలు, నువ్వుల కూర, కొంచెం పరమాన్నము, జాకెట్ ముక్క, ఇంకా కుడక ఖర్జూరం ఉంటుంది కదా! ఇంకా అవన్నీ పెట్టేసి అయితే కొబ్బరికాయ కొట్టుకుంటున్నానండి. ఇంకా ఇవన్నీ చేసే కంటే ముందే పూజ గదిలో ఆల్రెడీ పూజ చేసుకున్నానండి. ఇంకా మా బాబు చూడండి అసలు మీది నుండి దిగట్లేదు. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొట్ట రావట్లేదు సరిగా, ఏం చేయరావట్లేదు. మా బాబునేమో దిగమంటే అస్సలు దిగట్లేదండి ఒళ్ళో నుంచి అయితే. ఇంకా మా హస్బెండ్ ఏమో సరే ఉంచుకొని చెయ్యి అనేసి అంటే ఇంకా మా బాబుని ఒళ్ళో ఉంచుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇంకా ఒక 11 వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళొచ్చి మళ్ళీ కొద్దిసేపు ఉండి వెళ్ళారండి. ఇంక ఇక్కడైతే కోడిని కూడా కోసామండి మేమైతే ఎల్లమ్మకి. ఆ కోడిని కట్ చేపిచ్చి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారండి. ఇంకా తను వచ్చేలోపు నేనైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎల్లమ్మకు ఒక పొద్దు ఉన్నానని చెప్పాను కదండి. ఇంకా ఒక పొద్దు అదంతా పడీలు పెట్టి విడిచాను కదా! ఒక పొద్దు విడిచాకైతే ఒక దోశ వేసుకొని తిన్నానండి. తిని ఇంకా వీడియోస్ ఎడిటింగ్ పని ఉంటే అదైతే కంప్లీట్ చేసుకున్నాను.
ఈ దేవుడికి ఏంటంటే పర్ఫెక్ట్ టైమింగ్స్ అంటూ ఏమి ఉండవండి. మనకు పని ఎప్పుడు కంప్లీట్ అయిపోయి అప్పుడు ఇంకా మనం పూజించుకొని అన్ని పడులు పెట్టుకొని ఒక పొద్దు ఇడిస్తే అయిపోతుందండి కొబ్బరికాయ కొట్టేసి. ఇంకా మనం బోనాలు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాతనే బోనం ఉండడం స్టార్ట్ చేయాలి. ఇంకా ఈవినింగ్ వరకు ఒక పొద్దు ఉండాలండి. దీనికి ఇంకా మన ఇష్టం అండి, ఏ టైంకైనా ఏం కాదు, ఎప్పుడు పని తీరితే అప్పుడైతే విడవచ్చు ఒక పొద్దు అయితే. సో ఈ చికెన్ తినాలంటే ఈ మధ్యలో భయమవుతుంది కదండి, బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అని. మేము కూడా చాలా రోజులు అవుతుందండి చికెన్ తినడం మానేసి, మళ్ళీ ఈరోజు తింటున్నాము. కోడిని అయితే ఇంకా మా హస్బెండ్ కాపుతారు కదా నార్మల్గా మంటలో పెట్టి, ఇంకా కాపించుకొని కట్ చేపించుకొచ్చారండి. ఇంకా దాంట్లో ఏమైనా ఉన్నా పోతుంది అన్నట్టుగా అయితే స్కిన్లెస్ అయితే చేపించలేదండి. కాపాం కాబట్టి కొంచెం స్కిన్తోనే ఉంచాము. ఇంక ఇక్కడైతే ఈ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. చికెన్ అయితే ఇంకా మొత్తం వండట్లేదండి, క్వాంటిటీ అయితే కొంచెం పక్కన పెట్టేసి రేపటికి అవుతుంది అనేసి కొంచెం అయితే వండుతున్నానండి. ఇంకా మా పాప ఎలాగో స్కూల్కి వెళ్ళిపోయింది, తను వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. నైట్ ఎక్కువ తింటుంది తినదండి ఒక్కొక్కసారి. సో రేపు వండాను అనుకో ఇంకా తను మంచిగా తింటుంది కదా అనేసి అయితే రేపటి కోసం కొంచెం పక్కన పెట్టేశానండి. మీరు కూడా ఇలానే చేస్తారా కామెంట్ చేయండి. నార్మల్గా ఏదైనా చికెన్ ఏదైనా తెచ్చుకున్నప్పుడు మొత్తం ఒకేసారి వండుకుంటారా, లేదంటే కొంచెం పక్కన పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే వండుకుంటారా కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ క్వాంటిటీలో ఉందనిపిస్తే ఖచ్చితంగా 2 డేస్ వండుతానండి, ఒక పూటతోటే ఎందుకు కంప్లీట్ చేయాలనేసి. సో ఇంక ఇక్కడైతే ఈ చికెన్ కూడా ఉడికిపోయిందండి. నార్మల్గా చికెన్ ఫ్రై కొంచెం ఎక్కువసేపు ఉడికిచ్చేసాను. చికెన్ ఫ్రై కూడా చేసుకోవద్దట అండి, పులుసే చేసుకోవాలట. ఇంకా పులుసు అయితేనే ఎక్కువ వేడవుతుందంట. కాకపోతే ఎందుకో చికెన్ పులుసు అంత నచ్చదండి. ఇంకా పిల్లలు కూడా సరిగా తినరు. ఇట్లా కొంచెం కారం తక్కువేసి దగ్గరకు వండితేనే వాళ్ళకు కూడా నచ్చుతుంది అనేసి అయితే ఇలా వండుతున్నాను. అందుకనేసి ఇంకా దీన్ని కాపిచ్చామని చెప్పాను కదండి. ఇంకా కాపితే కొంచెం ఉడికినట్టు అవుతుంది కదా, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా ఇంకేమైనా ఉంటే పోతుంది అనేసి అలా అయితే చేశానండి. ఇంకా ఈవినింగ్ అయితే మా పాప స్కూల్ నుంచి రాగానే కొత్త డ్రెస్ ఉందనేసి ఇంకా తొందరగా స్నానం చేసేసిందండి. చేసేసి ఇద్దరు అయితే మళ్ళీ సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. ఇవి నిన్న డ్రెస్సులు చూసారు కదా, సో నిన్నటి వాటికంటే ఇవి ఇంకా మంచిగా ఉన్నాయి కదండి. చెప్పాను కదా, ఇది కాయ్ అండ్ క్యూ అనే ఒక పేజ్ నుంచి ఆర్డర్ పెట్టానండి. ఒక్కటి 230 రూపీస్ పడ్డదండి. నాకైతే ఎంత బాగా నచ్చాయో. ఇంకా మా బాబు చూడండి క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నాడు. ఫోటోలు తీద్దామని అక్కడ నిలబెట్టానండి. ఇద్దరు సరిగా ఉండట్లేదు ఫొటోస్కి అయితే. సరే వీడియో అయినా తీద్దామనేసి వీడియో తీసాను. వీడియో తీస్తుంటేనేమో బయటికి పరిగెత్తుకుంటూ వస్తున్నారండి. ఇంకా ఇద్దరు ఆడుకుంటున్నారు చెరొక బండితో అయితే. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి నా పని నేను చేసుకుంటున్నానండి. సో బోళ్ళు అయితే ఫుల్గా ఉండే, ఇంకా ఇప్పుడు ఆ బోళ్ళన్నీ అయితే తోమేశాను, ఇంకా కడుగుతున్నాను కూడా అండి. ఇంకా పిల్లలతో అయితే కాసేపు బయటికి తీసుకెళ్ళాను వాళ్ళని. ఊరికనే ఇంకా ఇంట్లో ఉంటే పిచ్చి పిచ్చి చేస్తున్నారు అనేసి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కాసేపు బయటికి తీసుకెళ్ళి వచ్చి ఇంకా తర్వాత పని చేస్తున్నానండి. ఇంకా డిన్నర్లోకి అయితే నేను ఇప్పుడు ఏం ప్రిపేర్ చేయట్లేదు. మధ్యాహ్నం చేసిన రైస్ ఉంది, ఇంకా కొంచెం దోశ పిండి ఉందండి. ఇంకా మా హస్బెండ్ కావాలంటే తనకు దోశలు వేసిస్తాను. మా పాప ఏమో కాసేపు ఆడుకుంది. ఇంక ఇప్పుడైతే పడుకుందండి. ఏమైనా తింటావా అంటే అస్సలు వద్దంటే వద్దంటుంది. తనకు ఎందుకో ఆకలి అవ్వట్లేనట్టుందండి. ఇంకా తనైతే పడుకుండిపోయింది. మా బాబేమో కాసేపు పడుకున్నాడు, లేచాడండి. ఇంకా లేచి తను టీవీ చూస్తున్నాడు. బాబుకైతే కొంచెం పెరుగన్నం తినిపించేస్తానండి. ఇంకా నాకైతే ఏం తినాలనిపించట్లేదు ఇప్పుడైతే. ఇంకా నేను మధ్యాహ్నం తినడమే కొంచెం లేటుగా తిన్నానండి. సో అందుకనేసి నాకైతే ఏమంత ఆకలిగా లేదు. ఇంకా కొన్ని అవి గుడాలు ఉన్నాయి కదండి, ఇంకా అవి కొన్ని తింటే సరిపోతుందండి. కొన్నే ఉడకబెట్టాలండి. అవి 30 రూపీస్ ఏమోనంట ప్యాకెట్ అయితే, అన్ని 5 రకాలు కలిసి వస్తాయంట. సో ఇంకా అదే తీసుకురమ్మంటే మా హస్బెండ్ అయితే అదే తీసుకొచ్చారండి. మళ్ళీ అన్నీ సపరేట్ సపరేట్గా తీసుకొచ్చి సపరేట్ సపరేట్గా ఏం ఉడకబెడతామన్నట్టయితే ఇంకా అన్నీ కలిపే తీసుకొచ్చామండి. ఇంకా ఈ బోళ్ళు తోమడం కంప్లీట్ అయిపోయాక నేనైతే మా హస్బెండ్ కోసం దోశ వేస్తున్నానండి. ఇంకా తను చపాతీ చేస్తావా అనేసి అన్నారు. ఇంకా చపాతీలు చేసే అంత ఓపిక లేదు, కొంచెం దోశ పిండి ఉంది దోశలే వేస్తాను అంటే సరే ఇంకా అదే వెయ్యి అనేసి అన్నారండి. అది దోశ పిండి కూడా కొంచెమే ఉందండి. ఒకటేమో పెద్ద సైజు దోశ అయింది, ఇంకొకటేమో చిన్న సైజు దోశ అయిందండి. ఇంకా దోశలోకి చికెన్ కర్రీయే పెట్టుకొని తనైతే తినేసారండి. ఇంకా నిన్న నైట్ బోళ్ళు తోమలేదు, ఎక్కడివక్కడే పనులన్నీ ఎక్కడివక్కడ పెట్టానండి. ఇంకా మా బాబు ఈవినింగ్ టైంలో కాసేపు పడుకున్నాడు. ఇంకా నైట్ అయితే పడుకోవడానికి చాలా సతాయించాడండి. తను పడుకునేసరికి 10:30 11 అలా అయింది. ఇంకా నన్ను అప్పటి వరకు ఏ పని చేసుకునివ్వలేదండి. ఇంకా 11 o'clockకి నేనేం పని చేస్తాను అనేసి ఇంకేం చేయలేదు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.